హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సో మార్నింగ్ మార్నింగ్ ఇలా కంట్రీ డిలైట్ వాళ్ళతోటి డే అనేది స్టార్ట్ అయింది. కొన్ని ఆర్డర్ చేశాను, ఫస్ట్ ఆర్డర్ అనమాట. దానికోసం మిల్క్ ఇది కిట్ ఇచ్చారు, ఫస్ట్ ఆర్డర్ కదా. కొన్ని వెజిటబుల్స్, ఎగ్స్ తెప్పించాను. సో ఇవి తీసేసుకున్న తర్వాత ఫోర్ డేస్ హాలిడేస్ కదండి, Saturday, Sunday, Monday, Tuesday. So అనుభవించు రాజా mode అయితే ఆన్ అయిపోయింది మా అబ్బాయికి. సో అదే చేస్తున్నాడు అనమాట. ఇక్కడ లేచి టీవీ పెట్టేసి టీవీ అయితే చూస్తున్నాడు. ఈ నాలుగు రోజులు వాడికి ఏం నచ్చితే అది చేస్తాడు, మేము కూడా ఏమీ రిస్ట్రిక్ట్ చేయము, హాలిడేస్ అప్పుడే కదా అని చెప్పి. ఇంకా మిల్క్ ఇస్తాను అంటే లేదు లేదు నాకు ఆకలి అయిపోతుంది, బ్రేక్ఫాస్ట్ కావాలి అని చెప్పాడు. సరే కదా అని చెప్పి ఆల్రెడీ ముందు రోజు దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ వేసాను కదా, ఇంకా దోశ తింటావా ఇడ్లీ తింటావా అంటే ముందైతే దోశ తింటా అన్నాడు. సరే దోశ వేసి ఇచ్చేద్దాం అనేసి అనుకున్నాను. ఇక్కడ మాకు కూడా కాఫీ కావాలి కదా, దానికోసం అయితే మిల్క్ వచ్చేసాయి, మిల్క్ కాగపెడుతున్నాను. సో ఈ సాటర్డే ఏంటో ఎవరీ సాటర్డే కన్నా కొంచెం ముందు లేచాము. నార్మల్గా వీకెండ్స్ మేము లేట్గా లేస్తాం అనమాట బాగా, కాకపోతే ఈసారి కొంచెం ముందే లేచాం కాబట్టి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ టైం టు టైం అయితే అయిపోయినాయి. సో శ్రీకర్ ఏంటంటే స్కూల్ ఉన్నప్పుడు లేవడానికి చాలాసేపు బతిమలాడించుకుంటాడు, కానీ స్కూల్ లేనప్పుడు అదేంటో చాలా ఎర్లీగా లేచిపోతాడు. నేను ఎప్పుడు అడుగుతాను, అదేంటి శ్రీకర్ నువ్వు స్కూల్ ఉంటే లేవో, స్కూల్ లేకపోతే ఎర్లీగా లేస్తావు అని. So Indus Valley pan last time చూపించాను కదండి దోశది, అదైతే వేస్తున్నాను. ఈసారి ఏంటో సరిగ్గా రాలేదు, అంటే ఫస్ట్ దోశ అవటం వల్ల ఏమో. సరే ఇంకా వాడేమో అమ్మ దోశ అమ్మ దోశ అంటున్నాడు. లావుగా వేయనా అంటే లేదు సన్నగా వేయన్నాడు కదా అని చెప్పి ఇది పెట్టాను. ఇంకా ఇదైతే స్పాయిల్ అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు ప్యాన్ ఎంత మంచిగా ఉన్నా ఫస్ట్ దోశ రాదు. సరే అలా ఏమన్నా అయిందేమోలే అని చెప్పి ఇంకా ఆ ప్యాన్ పక్కన పెట్టేసి ఆల్రెడీ పిజియన్ది పాతది ఉంటే దానిలో వేస్తున్నాను, అట్లీస్ట్ దీనిలో అన్న వస్తుందేమో అని. సో ఈ లోపు అది తిందామని ఇద్దాం అనుకున్నాను, కానీ అది బాగా క్రిస్పీగా అయిపోయింది. సరే కదా అని చెప్పి ఇంకో దోశ వేసేసి తనకైతే ముందు దోశ పెట్టేశాను. ఈలోపు మాకు కూడా సైమంటేనియస్గా కాఫీ అయితే కలిపేస్తా ఉన్నాను అనమాట. సో ఇంకా తనకి పీసెస్ చేసి ఇచ్చేస్తే తినేస్తాడు. మనం బ్రేక్ఫాస్ట్ ఏమీ తినిపించాల్సిన అవసరం ఉండదు, తనే తినేస్తాడు మ్యాక్సిమం. ఇంకా మా హస్బెండ్కి కూడా కాఫీ కలిపేసి ఇంకా తనకు కూడా ఇచ్చేస్తున్నాను. సో కొన్ని కొన్నిసార్లు వీకెండ్స్ నేను ఎప్పుడైనా లేట్గా లేస్తే ఆయనే కలిపేసి నాకు ఇస్తూ ఉంటారు. సో ఈరోజు నేనే ముందు లేచాను కాబట్టి కాఫీ కూడా నా డ్యూటీ అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను కూడా కాఫీ తాగేసి దోశల్లోకి కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే కొబ్బరి తీస్తున్నాను. శ్రీకర్ అయితే పొడి ఉంటుంది కదా, పొడితో తినేశాడు. ఇంకా ఈరోజు పూజ కూడా హస్బెండ్ ఆన్ డ్యూటీ అనమాట. నేను పెట్టేస్తాలే దీపం అని అన్నారు. సరే కదా అని చెప్పి నేను ఇంకా కిచెన్లో వర్క్ చేసుకుంటే తనైతే ఇక్కడ దీపం అంతా పెట్టేసి పూజ చేస్తున్నారు. అంటే రోజు వీక్స్ ఎవ్రీడే అలా ఏం చేయరు. సో ఆయనకి ఏదన్నా అట్లా అనిపించినప్పుడు చేస్తూ ఉంటారనమాట. ఇంకా చట్నీ చేద్దామనే టైంకి కరెంటు పోయింది. ఈ సాటర్డే సండే అండి, నేను ఏదైనా మిక్సీతో పని ఉంది లేకపోతే ఎలక్ట్రికల్ డివైస్తో ఏదన్నా పని ఉంది అన్నప్పుడల్లా కరెంటు పోయింది ఏంటో. సాటర్డే సండే పోతే మరీ చిరాగ్గా ఉంటుంది.
సో ఇక్కడైతే నేనైతే చట్నీ అయితే చేసేస్తూ ఉన్నాను, రోట్లో చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా మా కోసం కూడా ఇక్కడైతే దోశలు అయితే వేసేసుకున్నాను. నేను అక్కడ ఫుల్గా నేను కూడా రికార్డ్ అవుతున్నానేమో అని అనుకున్నాను, కానీ అక్కడ నా ఫేస్ కట్ అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు అంతే, ఎడిట్ ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ చూసుకోము వీడియో ఎలా రికార్డ్ అయిందని చెప్పేసి. ఆ ముందే చూసుకుంటే అప్పుడు ఇంకొకసారి పెట్టుకోవడానికి స్కోప్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇలా అవుతుందన్నమాట. యూట్యూబర్స్కి ఇన్ని కష్టాలు ఉంటాయి అనుకుంటాం, ఏంటి ఇలా తీశారు వీడియో, ఈ యాంగిల్లో తీశారు వీడియో, ఇలా బాగాలేదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా వీడియోస్ చూసేటప్పుడు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అలా అన్ఎక్స్పెక్టెడ్గా ట్రైపాడ్ వల్ల యాంగిల్ సెట్ అవ్వకపోవడం వల్ల అలా అయిపోతాయి. నాకే నవ్వు వచ్చింది ఎడిట్ చేసేటప్పుడు, ఏంటి ఇలా సగమే కనిపిస్తున్నాను అని. ఇంకా ఈరోజు వెజ్ లంచ్ మెనూ చేద్దాం అనుకున్నాం. దాని గురించి బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి బెండకాయలు కట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేశాను. తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోరు వేసేసి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. నేను సాల్ట్ కారం అయితే ఇప్పుడు వేయలేదు, తర్వాత వేస్తాను డీప్ ఫ్రై చేసిన తర్వాత. సో ఇప్పుడే వేస్తే ఏంటంటే కారం వేస్తే నల్లగా అయిపోతాయి, మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ నల్లగా అయిపోతాయేమో నా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అయితే ఇక్కడ సాల్ట్ కారం కూడా ఇక్కడే యాడ్ చేసేసుకుంటారు. సో నేను ఈ మూడు యాడ్ చేసేసి ఇక్కడ మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ హెల్దీ కాదు కదా అని అనుకుంటే మీరు బేసన్ వేసుకోవచ్చు, బేసన్ వేసుకున్నా కూడా సేమ్ వస్తుంది రెసిపీ. అది ఇంకొంచెం హెల్దీ ఆప్షన్ కదా, దాని గురించి. ఇంకా నేను ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. నాకు ఇవి నేను కట్ చేసినవి అర కేజీ కట్ చేశాను. నాకు అవి నేను కంట్రీ డిలైట్లో మార్నింగ్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా నాకైతే టూ బ్యాచెస్ అయినాయి. ఇంకా టూ బ్యాచెస్ మంచిగా వేగిపోయేలాగా వేయించేసుకుంటున్నాను. సో మీ పిల్లలకు కూడా ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చారా? ఎలా గడుస్తున్నాయి మీ హాలిడేస్? సో ఈరోజైతే థర్డ్ డే కదా, ఊరికే అయిపోయినట్టు అనిపిస్తాయి. మళ్ళీ రేపు ఒక్క రోజు ఉంటే మళ్ళీ వెన్స్డే నుంచి బ్యాక్ టు లైఫ్ అన్నట్టు అన్నీ టైం టు టైం అయిపోవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి, మంచి మంచిగా హడావిడి అంతా గందరగోళంగా ఉంటుంది లైఫ్ అంతా. ఇక ఇక్కడైతే సెకండ్ బ్యాచ్ కూడా వేసేసాను నేను. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు ఫ్రీగా టైం ఉన్నప్పుడైతే వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో బెండకాయలు వేగిపోయిన తర్వాత నేను దీనిలో పల్లీలు వేసాను. సో పల్లీలు కూడా వేయించేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. తినేటప్పుడు పంట కింద చాలా క్రంచీగా బాగుంటాయి. సో ఇది కూడా అయిపోయిన తర్వాత మంచిగా కర్రీ లీవ్స్ కూడా కంట్రీ డిలైట్లోనే పెట్టాము. సో అవి కూడా వేసేసి చక్కగా అయితే ఇక్కడ వేయించేసుకుంటున్నాను. ఈ ఫ్రై మనకి ఆయిల్ ఇట్లా అవుతుందన్న మాటే కానీ ఏమీ ఆయిల్ తీసుకోదు. మనకి తినేటప్పుడు కూడా ఆయిల్ పెద్దగా ఏమీ ఉండదన్నమాట. జిగురు అనేది కొంచెం కూడా లేకుండా ఉంటుంది. చక్కగా పప్పుచారు కానీ రసం కానీ పప్పు కానీ కాంబినేషన్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇలా అన్నీ నేను టిష్యూ మీదకి తీసుకున్నాను. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుందని చెప్పి. తర్వాత ఒక బౌల్లో తీసేసుకుని బాగా వేడిగా ఉన్నప్పుడే నేను ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర నార్మల్ది ఉంటే తురిమి కూడా వేసుకోవచ్చు.
పచ్చి కొబ్బరి కూడా తురిమి వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకా నేను లాస్ట్ టైం నేను మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ కారం అంతా వేయలేదు కదా, సాల్ట్ కారం ఇప్పుడు వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయలు కొంచెం దంచి కానీ నార్మల్గా కానీ ఆయిల్లో వేసేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఆ రోజు నాకు దగ్గర నిండుకున్నాయి వెల్లుల్లిపాయలు, అందుకని నేను వేయలేదన్నమాట. వెల్లుల్లిపాయలు వేస్తే ఫ్లేవర్ అనేది ఇంకా చాలా అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, బెండి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో దీనికి కాంబినేషన్లో ఏం చేశాను అంటే టమాటా రసం పెట్టాను. సో మా ఇంట్లో అయితే రసానికి, పప్పుచారుకి, పప్పుకి అందరు తినేస్తారు కామ్గా, ఏం మాట్లాడకుండా. అందరూ అంటే మేము ముగ్గురమే. ముందైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసేసి కరివేపాకు వేసేసిన తర్వాత ముందులో అయితే పచ్చిమిర్చి స్లిట్స్ వేసాను. దాని తర్వాత ఆనియన్స్ వేసాను. ఇక్కడ పసుపు, సాల్ట్ అంతా వేసేసిన తర్వాత టమాటోస్ అయితే చేశాను, వేసాను. ఇక్కడ ఏంటంటే టమాటోస్ మంచి ముషిగా అయిపోవాలన్నమాట, అంటే సాఫ్ట్ సాఫ్ట్గా అయిపోవాలి, అప్పుడే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది నా స్టైల్ ఆఫ్ రసం అనమాట. నేను కూడా రెండు మూడు రకాలు చేస్తాను, అందులో ఇదొకటి. తర్వాత ఎంటీఆర్ వాళ్ళది రసం పౌడర్ యాడ్ చేశాను. రసం పౌడర్ యాడ్ చేసిన తర్వాత టమాటా అంతా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ వేసాను. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు చింతపండు నానబెట్టేసి ఒకసారి ఓవెన్లో వేసేసి అది తీసేసరికి చక్కగా చింతపండు రసం యాడ్ చేస్తాను. మధ్యలో ఒక స్పూన్ కనిపించింది కదా, బెల్లం పౌడర్ వేసాను అనమాట. బెల్లం పౌడర్ వేసేసిన తర్వాత చింతపండు రసం కూడా వేసేసి వాటర్ ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకుంటే రసం అయితే రెడీ అయిపోతుంది. సింపుల్. ఇక్కడైతే ఆయ్ సినిమా వస్తుంది, అదైతే చూస్తున్నాము మేము, థియేటర్లో చూడలేదు. ఈ week back to back movies ఉన్నాయండి ఓటీటీలో, చాలా సినిమాలు చూసాము చక్కగా. ఇంకా తర్వాత అయితే కాసేపు ఆ సినిమా చూసి ఎంజాయ్ చేసి ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ నేను దీపం పెట్టలేదు కదా, సో ఇక్కడైతే నేనైతే దీపం పెడుతున్నాను. సో ఇలా కామ్గా కంపోజ్డ్గా జరుగుతూ ఉన్నాయి డేస్. యూజువల్గా నార్మల్ వీక్ అయితే ఇంత ఉండదు, సాటర్డే ఏమన్నా బయట పనులు ఏమైనా ఉంటే చూసుకుంటూ ఉంటాం కదా. సో ఈసారి ఫోర్ డేస్ హాలిడేస్ కదా, నిదానంగా చూసుకోవచ్చు అట్లా ఉండింది. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేసినట్లేరు, వీడియో నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి తప్పకుండా. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి, మీరు అక్కడ నాతో డిఎం చేయొచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. హ్యాపీగా మనమైతే అక్కడ మాట్లాడుకోవచ్చు. అంటే ఛానల్ గురించి ఏమైనా సజెషన్స్ ఉన్నా, ఏమైనా చెప్పాలి అనుకున్నా, లేకపోతే నార్మల్గా మాట్లాడాలి అనుకున్నా, లేదంటే ఇంకేమైనా వీడియోస్ చూడాలి అనుకున్నా కూడా మీరు అక్కడ నాతో కనెక్ట్ అయ్యి మాట్లాడొచ్చు. సో ఇంకా పూజ అయిన తర్వాత ఇక్కడైతే నేను టీ అయితే పెడుతున్నాను. సో ఏకంగా నైట్కి కిచెన్ క్లీన్ చేద్దాం అన్నట్టుగా మధ్యాహ్నం అయితే ఏం క్లీన్ చేయలేదు, నార్మల్గా ఇలా చేసి టీ పౌడర్ వేసేసి టీ అయితే పెడుతున్నాను. షుగర్ వేసుకోవట్లేదు కదా, సో ఇది బాయిల్ అయిన తర్వాత తాగేయటమే. ఈలోపు బయటకు వస్తే అండి బాల్కనీలోకి అన్నీ గణపతి లడ్డు పాటలు ఉంటాయి కదా, ఆ సౌండ్లు, క్రాకర్స్, ఊరేగింపులు, మంచి హడావిడిగా ఉంది. సో మీకు అక్కడ డిస్కో లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే విల్లాస్ ఉంటాయి. అక్కడ నిమజ్జనానికి అంతా రెడీ చేస్తున్నారు అనుకుంటా. సాటర్డే మంచి హడావిడిగా ఉంది. సండే అయితే చాలా హడావిడిగా ఉందండి, ఎన్ని జరిగాయో. మేమైతే వెళ్ళాము అక్కడ కలిపే దగ్గర. సో నేను ఆ వీడియో కూడా ఒకటి షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము ఫిఫ్త్ డే వెళ్ళాము నిమజ్జనం చూడటానికి, అలాగే నైన్త్ డే కూడా వెళ్ళాము అనమాట. సో నేను ఆ రెండు కలిపి ఒక వీడియో చూస్తాను నాకు ఏమనిపించింది అని చెప్పేసి, ఎందుకంటే నేను నిమజ్జనాలు అంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు, అంత పెద్ద పెద్దవి. సో ఇంకా ఇక్కడ శ్రీకర్ డిన్నర్లో ఏం చేస్తావని అడిగాడు. నేను ఇడ్లీ చేస్తానని చెప్పాను. సో తనకి ఇడ్లీ వద్దంట, నాకు ఏదైనా నాన్ వెజ్ కావాలి అన్నాడు. ఈరోజు నేను నాన్ వెజ్ వండాలనుకోవట్లేదు అన్నాను. సరే అయితే చికెన్ పకోడీ తింటాను అని చెప్పాడు అనమాట. సరే బయటకు వెళ్ళి తెచ్చుకుందాం అన్నట్టుగా బయటకు వచ్చాము. దారిలో ఇలాగా శ్రీ శైలజ ముంత మసాలా అని కనిపించింది. ముంత మసాలా నేను బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి పెట్టినా కూడా తినేస్తాను అనమాట, అంత పిచ్చి నాకు. సో అలాంటప్పుడు బోర్డు కనబడితే ఆగేదేలే తగ్గేదేలే. ఇక్కడైతే మా హస్బెండ్ కట్ బజ్జీ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నారు. సో నేనైతే వెయిటింగ్ అనమాట ముంత మసాలాకి. సో నాకు ఇలా తింటే సాటిస్ఫై అవ్వదు, సో ఇట్లా మిక్చర్ లాగా తింటేనే ఇష్టం అనమాట. ఇవైతే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా శ్రీకర్ ఏమో చికెన్ పకోడీ చికెన్ పకోడీ అంటా ఉన్నాడు. అక్కడికి వెళ్ళాము. సో అక్కడ దగ్గరలో ఫ్లవర్స్ కనిపిస్తే నెక్స్ట్ డేకి పూలు ఉంటాయి కదా దేవుడికి అన్నట్టుగా ఈ ఫ్లవర్స్ తీసుకున్నాను. అక్కడ నిమజ్జనానికి సంబంధించిన రోజులు కదా, పూలు అయితే మంచి ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇంకా ఇక్కడైతే చికెన్ పకోడీ తీసుకొని చక్కగా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే ఆ పూల అబ్బాయిని అడిగి ఒక ఫ్లవర్ తీసుకున్నాడు. నేను చామంతి పూలు తీసుకున్నాను. సో దీనికి కూడా కాస్ట్ ఏంటి అంటే, వద్దులేండి బాబు అడుగుతున్నాడు కదా ఒక పువ్వే కదా తీసుకోండి అన్నారు. సరే కదా అని చెప్పి ఒక ఫ్లవర్ తీసుకొచ్చాడు. సో అది ఏం చేస్తావు ఏం చేస్తావు అంటే, ఇంటికి వెళ్ళాక చెప్తానమ్మా ఇంటికి వెళ్ళాక చెప్తానమ్మా, నా గా మీ గాయస్కి చూపించు మీ గాయస్కి చూపించు అంటా ఉన్నాడు అనమాట. అదే చేస్తూ ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ. సరే కదా అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్తున్నప్పుడు ఏమైనా స్నాక్స్ కూడా కొనుక్కొని వెళ్దాము, మళ్ళీ మళ్ళీ రాకుండా తినడానికి ఉంటాయి అనేసి అనుకున్నాము. నార్మల్ డేస్లో అంటే స్కూల్ డేస్లో అయితే ఓన్లీ మకానా లేకపోతే పంప్కిన్ సీడ్స్ ఇలాగే పల్లీలు ఇవే తింటున్నాడు. సరే ఇవి ఏమైనా తీసుకుందాం బేకరీలో అన్నట్టుగా దగ్గరలో అయ్యంగార్ బేకరీ ఉంటే ఇక్కడికైతే వచ్చాము. ఏవో కొన్ని పేస్ట్రీస్ తీసుకున్నాడు, మేమేమో కొన్ని బిస్కెట్స్, ప్లెయిన్ కేకు ఇలా అయితే కొన్ని స్నాక్స్ కొనుక్కున్నాం అనమాట. సో ఇంకా అవన్నీ ప్యాక్ చేస్తుంటే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ బిర్యానీస్ పులావ్స్ అని ఒక హోటల్ ఉంటుంది సింహపురి కాలనీలో. అక్కడికి వచ్చినప్పుడు ఒకసారి బిర్యానీ కొందామని చెప్పి ఈ పక్కన ఈ బేకరీ కనిపించింది. జస్ట్ నార్మల్గా బిస్కెట్స్ తీసుకెళ్ళాము అప్పుడు, చాలా బాగున్నాయి. అంటే అయ్యంగారి బేకరీ అంటే బిస్కెట్స్ అవి చాలా బాగుంటాయి కదా, ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ రోజే చేశారక్క అని చెప్పింది ఆ అమ్మాయి. సరే కదా అని చెప్పి కొన్ని మాకు కావాల్సిన స్నాక్స్ అవన్నీ అయితే కొనుక్కున్నాం అనమాట. సో స్నాక్స్ ఉంటే బెటర్ కదా అని చెప్పి, అమ్మ నా ఫ్లవర్ చూపించు, అమ్మ నా ఫ్లవర్ చూపించు అని చెప్తున్నాడు ఇక్కడ. సో అదే ఫ్లవర్ అయితే చూపిస్తున్నాను. ఇంకేమైనా కావాలని అడిగి బిల్ చేయించుకుని ఇంటికి వచ్చేసాము. సో ఆ ఫ్లవర్ ఏం చేస్తావు అని అడిగాను కదా, సో ఇక్కడ ఇలా వచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసి దండం అయితే పెట్టుకుంటున్నాడు. నేను దేవుడి దగ్గర పెట్టడానికేనమ్మా అంకుల్ని ఫ్లవర్ అడిగాను అని అయితే చెప్తున్నాడు. భలే అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేను. సో ఇంకా చెస్ ఆడతాను అంటే చెస్ అయితే పెట్టించారు వాళ్ళ నాన్న ఐప్యాడ్లో. సో ఆడుతూ ఉన్నాడు అనమాట.
పొద్దునుంచి టీవీయే చూస్తున్నావు, ఇంకేమైనా చేయొచ్చు కదా అంటే చెస్ ఆడతా అన్నాడు. సో అంతా బయటకు తీసుకెళ్ళి అంత అసలు అన్ప్లానెడ్గా చికెన్ పకోడీ అవన్నీ కొనిపించాడు. తీరా వచ్చిన తర్వాత నాకు నాకు వద్దు, నాకు నచ్చలేదు అని చెప్పేశాడు అనమాట. సో ఏం చేయాలో అర్థం కాలేదు నాకైతే. సరే ఎందుకైనా మంచిదని మా కోసం ఇడ్లీ చేస్తున్నాను ఇక్కడ. ముందే చెప్పాను వాడికి ఈరోజు మేము ఇడ్లీ వేసుకుంటున్నాము అని. సరే లాస్ట్ మినిట్లో తింటానంటాడేమో మళ్ళీ అప్పుడు హడావిడి అయిపోద్ది అని చెప్పి వాడికి కూడా కలిపి అయితే వేసాను ఇడ్లీ వేసేటప్పుడే. అది వేయడం మంచిదైందనమాట. సో వాడు అది తినంది, ఇంకా ఇప్పుడైతే ఆ ఇడ్లీయే తిన్నాడు మాతో పాటు. సో ఏంటో పిల్లలు అప్పుడప్పటికే వాళ్ళకి డెసిషన్స్ మారిపోతాయి. చిన్నప్పుడు అలా మేము మనం ఏదైనా అడిగి తినము అంటే ఇంట్లో యుద్ధాలు అయిపోయాయి, మీరే కదా అడిగారు, మీరు అడిగినందుకే కదా కొన్నామని చెప్పి. సో ఇప్పుడు పిల్లల్ని మనం అసలు ఏమీ అనడానికి లేదు, వాళ్ళు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో మనమైతే ఏమంటారు ఫోర్కాస్ట్ అస్సలు చేయలేము. ఇంకా ఇక్కడ మా కోసం అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ వేసేసి ఇంకా చట్నీ కూడా చేస్తున్నాను. బిగ్ బాస్ టైం అయింది, టీవీలో అయితే బిగ్ బాస్ కూడా వస్తుంది. సో బిగ్ బాస్ చూస్తూ ఈ పనులు అయితే చేసుకుంటున్నాము. సో కొంచెం లేట్గానే తిందాంలే అలా అనుకున్నాము, స్నాక్స్ తిని వచ్చేసాం కదా బయటకి అలాగా. సో ప్లీజ్ అండి, మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమన్నా వేరే వీడియోలు చూడాలి అంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. నేను మీకు ఆ వీడియోస్ కనుక నేను చేయగలిగితే తప్పకుండా చేస్తాను, ట్రై చేస్తాను అట్లీస్ట్ చేయడానికి. సో మా సాటర్డే అయితే ఇలా కామ్గా జరిగిందండి, అంటే పీస్ఫుల్గా హడావిడి లేకుండా రోజువారీ అలా లేకుండా. అలాగే మేము three times home made food తిన్నాము, లైక్ హెల్తీగా, నీట్గా, టేస్టీగా. సో ఇంకా మాకు ఇడ్లీ అంటే పల్లి చట్నీ ఉండాలి. మామూలుగా దోశ అయినా కూడా పల్లి చట్నీ ఉండాలి, కానీ కొన్ని కొన్నిసార్లు ఎక్స్క్యూజ్ ఉంటుంది పల్లి చట్నీకి దోశ అంటే. బట్ ఇడ్లీ అంటే మాత్రం కన్ఫామ్గా పల్లి చట్నీ ఉంటేనే తింటారు, లేకపోతే తినరనమాట. శ్రీకర్ అయితే గీ వేసేసుకొని పొడి ఉంటుంది కదా, వేరుశనగ పప్పు పొడి ఉంటుంది కదా, సో అది వేసుకొని తినేస్తాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనమాట. సో బ్యాలెన్స్ చేస్తూ అలా జీవితం అయితే సాగిపోతూ ఉంది. మీకేమనిపిస్తూ ఉంటుంది? మీ పిల్లలు కూడా అంతేనా, ఒకళ్ళు ఒకటి ఒకళ్ళు ఒకటి అడుగుతూ ఉంటారా అలాగా? సో ఇంకా నాకు ఒక్కడే బాబు కాబట్టి నేను ఒక్కటే వెరైటీ చేస్తే అయిపోతుంది. సో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి రెండు చేయాలి, మళ్ళీ హస్బెండ్కి ఒకటి చేయాలి. వామ్మో నేను ఏమైపోయేదాన్ని అనిపిస్తూ ఉంటుంది నాకు. బట్ ఇవన్నీ నేను హ్యాపీగానే చేస్తాను. అంటే మనకి పని ఎక్కువైనా పర్వాలేదు, కానీ వాళ్ళు కడుపు నిండా తినాలి, వాళ్ళకి నచ్చిన క్రావింగ్స్ సాటిస్ఫై అవ్వాలి అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు. సో ఇంకా ఇక్కడైతే పల్లీల కోసం పల్లీలు వేపేస్తున్నాను. ఆల్రెడీ నిండుకుంటే కొత్త ప్యాకెట్ కట్ చేసి పల్లీలు కూడా వేసేస్తున్నాను అనమాట. మీరు కామెంట్ చేయలేదు కదా, కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. అలాగే నాకు ఒక మంచి లైక్ ఇవ్వండి. మీ సాటర్డే ఎలా గడిచింది, మీ హాలిడేస్ ఎలా గడుస్తున్నాయి, మీ గణేష్ నిమజ్జనం అయిపోయిందా, ఇలాంటివన్నీ కూడా నాతో షేర్ చేసుకుంటూ ఉండండి.
పచ్చిమిర్చి పల్లీలు వేసేసి చట్నీ చేసేస్తూ ఉన్నానన్నమాట. సో ఈ చట్నీ చేస్తే ఏంటంటే కామ్గా తినేస్తూ ఉంటారు. సో మీరు బిగ్ బాస్ చూస్తున్నారా? మీకు ఇంకా ఫేవరెట్స్ ఎవరు నచ్చుతున్నారు, ఎవరు నచ్చట్లేదు, అలా ఒపీనియన్స్ అనేవి ఏర్పడిపోయాయా? నాకైతే ఇంకా అట్లాంటి ఒపీనియన్ ఏమీ రాలేదు. అంటే నాకు పేర్లు ఐడెంటిఫై చేసేలాగా అయితే టూ వీక్స్కి అయింది. అంటే ఇతని పేరేంటి, ఇతని పేరేంటి అలాగా. బట్ ఇంకా ఫేవరెట్ అలా అయితే ఏం అవ్వలేదు. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు నచ్చుతారు కదా. నాకు ఎవరు నచ్చట్లేదు అని అయితే అయ్యారు, కానీ ఇంకా నచ్చేలాగా అయితే ఎవరు అవ్వలేదు. కమింగ్ వీక్స్లో అలా మనకి ఇంకా ఒక వన్ మంత్ తర్వాత మనకు ఒక ఒపీనియన్ వస్తుంది కదా, వీళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా, మనం వీళ్ళకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో అలాంటి ఫీలింగ్ అయితే ఇంకా రాలేదు, మేబీ వన్ మంత్ తర్వాత వస్తుందేమో. సో ఇంకా ఇది చేసేసి ఇడ్లీ పెట్టేసి ఇది చల్లారనిచ్చేదాకా పెట్టేశాను. ఇక్కడ ఫ్యాంటా తెచ్చుకున్నాడు ఒకటి ఇందాక బేకరీలో. సో చికెన్ పెట్టిస్తే జస్ట్ త్రీ ఫోర్ పీసెస్ తినేసి నాకు ఇంకా చాలు అనేసాడు. సరే అని చెప్పి అక్కడ పక్కన పడేసి ఇంకా తనకు కూడా ఇడ్లీ ఇచ్చేసి పొడి నెయ్యి వేసేసి పొడేసి ఇచ్చేసాను. సో ఇంకా ఇదైతే మా డిన్నర్ అనమాట. సో ఇది మా హస్బెండ్ ప్లేట్. సో తనకు కూడా ఇడ్లీ పెట్టేసి చట్నీ పెట్టేసి పొడి వేసేసి ఇచ్చేసాను. సో ఎంత పని ఉన్నా ఏం చేసినా ఫైనల్గా కిచెన్ కడగాలి కదా, ఇది మెయిన్ పార్ట్ కాబట్టి. సో ఇక్కడైతే కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా కిచెన్ ఎంత నీట్గా ఉందో. యూజువల్గా నెక్స్ట్ డే సండేనే కాబట్టి ఇంకొంచెం చాలా ఆగమవుతుంది, కడగకపోయినా పర్వాలేదు. బట్ ఏంటంటే క్రాక్ రోజెస్ వచ్చేస్తే దాని గురించి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off.